తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి లైన్ క్లియర్ అన్నట్లుగా తెలుస్తోంది. బీజేపీకి అన్నమయ్య జిల్లాలో ఉన్న తంబలపల్లి నియోజకవర్గం టికెట్ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. అనపర్తిలో బీజేపీకి టికెట్ ఇవ్వడం పట్ల ప్రజాభిప్రాయ సేకరణ చేశారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తిలో పెద్ద ఎత్తున టీడీపీ కేడర్, నల్లమిల్లి అభిమానులు ఆయనకు అండగా నిలిచారు. దీంతో టీడీపీ అధినేత chandrababu, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి దిగొచ్చి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికే టికెట్ ఇచ్చేలా పావులు కదుపుతున్నారు. తాడేపల్లి కేంద్రంగా chandrababu, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ సమావేశమై టికెట్ల మార్పు మీద నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. రేపటిలోగా అనపర్తి సీటుపై అధికారిక ప్రకటన ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. మరోపక్క నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ లేదనుకుని సంబరపడ్డ వైసీపీ నేతలకు ఈ పరిణామం సవాల్గా మారబోతోంది. అనపర్తిలో తాజా పరిణామాలతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పుంజుకునే అవకాశం కనిపిస్తోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి లైన్ క్లియర్ అయినట్లుగా తెలుస్తోంది. బీజేపీకి అన్నమయ్య జిల్లాలో ఉన్న తంబళ్లపల్లి నియోజకవర్గం టికెట్ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. అనపర్తిలో బీజేపీకి టికెట్ ఇవ్వడం పట్ల ప్రజాభిప్రాయ సేకరణ చేశారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తిలో పెద్ద ఎత్తున టీడీపీ కేడర్, నల్లమిల్లి అభిమానులు ఆయనకు అండగా నిలిచారు. దీంతో టీడీపీ అధినేత chandrababu, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి దిగొచ్చి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ ఇచ్చేలా పావులు కదుపుతున్నారు. తాడేపల్లి కేంద్రంగా chandrababu, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ సమావేశమై టికెట్ల మార్పు మీద నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. రేపటిలోగా అనపర్తి సీటుపై అధికారిక ప్రకటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. Right, good afternoon Ganesh. మనం చూసాం అనపర్తి నియోజకవర్గంలో రాజకీయాలు ఏ విధంగా సాగాయనేది. ఫస్ట్ లిస్ట్ ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ లిస్ట్ లోనే అనపర్తి టికెట్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అనౌన్స్ చేశారు chandrababu. ఆ తర్వాత పొత్తు కుదిరిన తర్వాత మళ్ళీ బీజేపీకి ఇవ్వడము, అక్కడ జరిగినటువంటి నిరసనలు, ఆత్మహత్య యత్నాలు, పెట్రోల్ పోసి తగలపెట్టుకోవడం, బిల్డింగ్ పైకి దూకేస్తానని ఇవన్నీ చోటు చేసుకున్నాయి. ఎట్టకేలకు ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత మళ్ళీ అనపర్తి టికెట్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇవ్వబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. డీటెయిల్స్ ఏంటి?
అంటే ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు తారాస్థాయికి రోజు రోజుకు చేరుతున్నాయి. రెండు పార్టీలు గెలవాలనే లక్ష్యంతోనే ప్రజల్లోకి వెళ్తున్నాయి. అందువల్ల నియోజకవర్గాల్లో ప్రధానంగా ఫోకస్ పెట్టారు. అయితే కూటమి వల్ల సీట్ల పంపకాల్లో అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి. అయితే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ఒక ప్రత్యేక కమిటీ టీడీపీ, జనసేన, బీజేపీ నిన్న తాడేపల్లిలో సమావేశమై ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సమస్యలన్నింటినీ కూడా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో నెలకొన్నటువంటి అసమ్మతి క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే chandrababu, పురంధేశ్వరి ఇద్దరు కూడా సూత్రప్రాయంగా అనపర్తి టికెట్ ను మళ్లీ నల్లమల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ నేతకి ఇచ్చే విధంగా పావులు కలుపుతూ ఉన్నారు. ఇప్పటికే ఒక అంగీకారానికి వచ్చినట్లుగా సమాచారం అయితే అందుతూ ఉంది. ఇవాళ రేపట్లో గానీ రెండు రోజుల్లో గానీ అనపర్తి రామకృష్ణారెడ్డికి శుభవార్త తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే బీజేపీకి ప్రత్యామ్నాయంగా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి తంబళ్లపల్లి నియోజకవర్గానికి కేటాయించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాస్తవంగా ఉంగుటూరు నియోజకవర్గం బీజేపీ అడుగుతూ ఉంది. కానీ ఉంగుటూరు నియోజకవర్గంలో కూటమిలో భాగంగా జనసేనకు టికెట్ ఇచ్చారు. అయితే జనసేన టికెట్లు వదులుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే కేవలం ఇరవై ఒక్క స్థానాలకే జనసేన పరిమితమైంది. ఇప్పటికే నాయకులంతా కూడా ఇరవై ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఉంగుటూరు స్థానాన్ని జనసేన వదులుకోదు. కాబట్టి ప్రత్యామ్నాయంగా తంబళ్లపల్లి నియోజకవర్గానికి బీజేపీ వెళ్లేటువంటి అవకాశం కనిపిస్తుంది. అనపర్తి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మరొకసారి బరిలో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మీద గెలవాలంటే బీజేపీ వల్ల అది సాధ్యం కాదు. కేవలం తెలుగుదేశం పార్టీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అది సాధ్యం అవుతుంది. అందులోనూ కూడా టికెట్ లేదని చెప్పినటువంటి సందర్భంలో ప్రజాభిప్రాయ సేకరణ రామకృష్ణారెడ్డి చేపట్టినటువంటి సందర్భంలో ఆయనకి అనపర్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు వచ్చింది. టీడీపీ క్యాడర్ మొత్తం కూడా ఆయన వెనకాల నిలబడింది. దీంతో ఆయనకి ఈసారి మళ్ళీ టికెట్ రెండు రోజుల్లో ప్రకటించిన తర్వాత మరింత బలమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అనపర్తి నియోజకవర్గం
కానీ గణేష్, మనం ఏదైతే అనపర్తి టికెట్ బీజేపీకి అంటే పొత్తు కుదిరిన తర్వాత బీజేపీకి అని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత ఇదే నల్లమిల్లి అభిమానులు టీడీపీ మీద ఏ విధంగా వ్యతిరేకంగా నినాదాలు చేశారో, ఆ సైకిల్ ని విరిచేస్తామని లేదంటే టీడీపీ పార్టీకి సంబంధించి చాలా వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు టికెట్ సంబంధించి మళ్ళీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇవ్వబోతున్నట్టు తెలిసింది కదా, ఆ, శ్రేణులు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
అంటే వాస్తవంగా నలభై రెండేళ్ల నుంచి తెలుగుదేశం పార్టీతోనే నల్లమిల్లి కుటుంబం వస్తూ వస్తుంది. అలాంటిది ఫస్ట్ లిస్ట్ లోనే టికెట్ ప్రకటించి తిరిగి మళ్ళీ బీజేపీకి టికెట్ కేటాయిస్తున్నాం అనడంతో తెలుగుదేశం పార్టీలో శ్రేణులు అయితే కొంత తీవ్రస్థాయమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసింది. చినరాజప్ప వచ్చినా లేదంటే ఇటు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి వచ్చినా వాళ్ళ ముందు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సైకిల్ ని గుర్తయినప్పుడు అంటే సైకిల్ ని కూడా డ్యామేజ్ చేసినటువంటి సందర్భం చూసాం. అయితే chandrababu అనపర్తి నియోజకవర్గ పరిణామాలను చూసి వెంటనే ఆయనకి బీజేపీ కాకుండా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి టికెట్ వచ్చి గెలిచే విధంగా ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో ఈ ప్రయత్నాన్ని అయితే తెలుగుదేశం అనపర్తి నాయకులంతా కూడా సమర్థిస్తూ ఉన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ ఇస్తే తామంతా కూడా గెలిపిస్తామనేది చెప్తూ ఉన్నారు ఆశ.
Right Ganesh, thanks for the update.